సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాల వినాయకుడి మండపం వద్ద ఆరవ రోజు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించిన ఓడిఎఫ్ ఫేస్ వన్ కాలనీ వాసులు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రధాన అర్చకుడు పాల్నాథ్ ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం వేలాది మంది భక్తుల మధ్య కనుల పండుగగా జరిగిందని ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్ కాలనీవాసులు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు మాట్లాడుతూ, మా ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్లో గత పది సంవత్సరాల నుండి వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కానీ ఈసారి పదవ సంవత్సరం కావడంతో బాల వినాయకుడిని పెట్టుకోవాలని ఒక సంకల్పంతో సంవత్సరం క్రితమే బాల వినాయకుని ఆర్డర్ ఇచ్చాం. అలాగే పదకొండు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో మా కాలనీ వాళ్ళందరం స్వామివారికి పూజలు జరుపుకుంటూ ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఒక రోజు నూట ఎనిమిది కలశాల పూజ, కుంకుమార్చన, శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అలాగే ఆరవ రోజు శివపార్వతుల కళ్యాణం జరుపుకోవడం జరుగుతుంది. వేలాది మంది భక్తులు విచ్చేసి ఈ కళ్యాణాన్ని వీక్షించినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మా కాలనీ అందరం యూనిటీగా ఉండి ఇలాంటి పండుగలను ఇంకెన్నో జరుపుకుంటాం. అలాగే వినాయకుడి దగ్గర పదకొండు రోజుల పాటు నిత్య అన్నదానం జరుపుతాం. కాలనీలో ఒకరి తర్వాత ఒకరు అలా నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఉంటుంది. స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, ఇంకా ఇలాంటి ప్రోగ్రాంలు మరెన్నో జరుపుకోవాలని, అలాగే శుక్రవారం నాడు వినాయకుడికి కూరగాయలతో శాంకరాదేవి అవతారంలో భక్తులకి దర్శనమిస్తుంది. అవే కూరగాయలతోటి పదకొండవ రోజు శనివారం నాడు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆ రోజు సాయంత్రం నిమజ్జన కార్యక్రమం, లడ్డు వేలంపాట కూడా ఉంటది. కాబట్టి అమీన్పూర్ మున్సిపాలిటీలోని చుట్టుపక్కల ఉన్న కాలనీ నుంచి కూడా వచ్చి ఆ స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నామని కాలనీవాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్ ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ మహిళలు, కాలనీ పెద్దలు, చిన్నారులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కుమారే నమః, ఓం రమాయే నమః, ఓం సౌభాగ్యనిలయాయ నమః, ఓం మంగళప్రదాయిన్యే నమః, మంత్రసిద్ధ్యై నమః, బ్రాహ్మీ నమః, మాహేశ్వర్యే నమః, మహాగౌరీ దేవతాభ్యో నమో నమః. పుష్పాణి సమర్పయామి. వనస్పతిరసోపేతో గంధాఢ్యో ధూపోత్తమః ఆగ్నేయ సర్వలోకాన్ వయం వయం ధూపమామః ధూపమాగ్రాపయామి స్థాపితదీపం దర్శయామి ఇది సమర్పయామి. ఒక కొబ్బరికాయ కొట్టేసేయండి సార్. సమర్పయామి.
ప్రోక్ష్య పరిశిష్య. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. జయ జయ గణనాథ భగవాన్ గజవరముభయుత శివసుతనతజ గజవరముభయుత శివసుతనతజ పరిపాలక దేవా స్వామి జయ జయ గణనాథ. శూర్పాకృతికరణ శరణ సూపభేద పరిపాలక దేవా స్వామి జయ జయ గణనాథ. దీర్ఘమాయురస్తు. సంపూర్ణమస్తు, నానాపుత్రాభివృద్ధిరస్తు, నానావంశాభివృద్ధిరస్తు, శాంతి తుష్టి తుష్టి శుభమస్తు శుభమస్తు సర్వభూతేభ్యః శుభం భవతు. ఏతేన దృష్ట్యా కలశోద్ధానం ప్రతిష్టాపదేన సర్వకలుషా విమర్శనే యజ్ఞమంత్రాః విమర్శనే యజ్ఞమంత్రాః పరిత్రాణో అగాధం విశ్వనస్తవ్యవాజనః పైన కూడా స్వీకరిస్తాడు. మనమంతా కూడా మనం తెచ్చినటువంటి ద్రవ్యాలంతా కూడాను పవిత్రీకరణ జరుగుతుంది. కంఠాలంకృత శేషభూషణ అని తాకి నమస్కారం చేసుకోండి. అట్లే చెప్పండి, నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద.
స్నాపయామి. శుక్రమసి జ్యోతిరసికేన పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఘృతేన స్నాపయామి. నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుందాభ్యః శర్కరయా బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతరుమ్మస. నారికేళ ఫలోదకం సమర్పయామి. ఉన్మామమంద వయసానాదమానో గృణీవచ్ఛాయామరపాశ్రియం రుద్రస్య సుగ్నం తయానస్తనువాచంతమయా గిరిశంతాభిచాకషే యామిషం గిరిశం దాస్తే వివర్షస్తవే శివాంగిలం కురు మాహి పుంసే పురుషం జగత్ శివేన వచసా త్వా గిరిశాచ్ఛా వదామసి. యథా నః జగదయక్ష్మగోసత్ అభ్యవోచతి వక్తా ప్రథమో దైవ్యోభిషక అహీగస్య సర్వాన్ జంబయన్ సర్వాస్తయాదు ధాన్య అసౌ యస్తామ్రో అరుణౌత బభ్రుస్సు మంగళః ఏ చేమాగుం రుద్ర అభితో దిక్షు నోహంతేభ్యో కరన్నమః ప్రముంచదన్వరస్తోభయోరాత్రియోర్జ యాసరే అస్తైషవ పరాతా భగవో వప అవదత్య
కాలాయ
కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ
జయాయ నమో నమో భవస్య హేత్యై జగదాం పతయే
నమో నమో నిసంగిణ
నిపతే తస్కరాణాం పతయే నమో నమో
పంచదేవతయే నమో నమో నిచేరమే
పరిచరాయారణ్యానాం
పతయే నమో నమః కామిభ్యోజిగాగుం సద్యో ఉత్సవదిభ్యస్తవో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యస్తవో గణేభ్యో గణపతిభ్యస్తవో నమో నమో వినోదేభ్యో విశ్వరూపేభ్యస్తవో నమో నమః మహద్భ్యో నమో నమః.
నమో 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 భవాయ చ రుద్రాయ చ నమః శైవాయ చ పశుపతయే చ నయ చ సంవృద్ధనే చ
నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశువే చ జిరాయ చ నమః శీఘ్రియాయ శీఘ్రాయ చ నమో ఊర్మ్యాయ చ నమః శూన్యాయ చ నమః చ క్షాయ చ నమః శ్లోక్యాయ చ అవసాన్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ చ నమః శ్రవాయ చ నమః ఆశుషేణాయ చ ఆశురతాయ
ప్రతిశ్రవాయ చ దుభ్యాయ చ హనన్యాయ చ నమో దృష్టవే చ ప్రమృషాయ చ నమో దూతాయ చ ప్రహ్యాయ చ
నమో వాస్తుపాయ చ ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో నమః కపర్దినే చ పులస్తయే చ నమో గోస్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్టాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగుం రజస్యాయ చ నమః శుష్కాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ.
హరః ఓం హర హర గుణాయ చ నమః వధాయ చ దూరే వధాయ చ నమః గీర్యాయ చ నమః సవ్యాయ చ
ఆ పల్లెం తీసుకోండి స్వామి మీరు. ఈ యొక్క వచ్చినటువంటి భక్తాదులు చప్పట్లు గట్టిగా. ఓం ప్రకారం రమయతే పుంసాం ప్రకారం లక్ష్యమేవ చ.
అమ్మవారి అయ్యవారి సన్నిధానంలో మనస్ఫూర్తిగా ఆనందంగా ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవం కన్నుల పండుగ వైభవంగా జరిగింది. రాజన్మత్త మరాళ మంద గమనాం రాజీవ పత్రేక్షణాం రాజ.
కూర్చోవాలి, అందరూ కూడా కూర్చోవాలి. ఇప్పుడు కళ్యాణంలో చక్కగా కన్యాదాన క్రతువు జరుగుతుంది కాబట్టి అక్షతలు ఎవరైతే వేస్తున్నారో ఆ యొక్క అందరూ కూడా కూర్చోవాలి. చెప్తున్నాడు. మరి అయ్యగారు, నా శక్తి సామర్థ్యాలు నేను నా లోపల లేకపోతే నేను భగవంతుని అర్చించలేనా అని మీకు సంశయం రావచ్చు. అర్చించలేం. ఎందుకు? మన శక్తి సామర్థ్యాలు మన లోపల లేనప్పుడు మనం మన యొక్క సంతానం పైన కానీ ఇతరుల పైన ఆధారపడవలసి వస్తుంది. మీకు శివాలయానికి వెళ్దామని ఉంటుంది, లేదు దశాబ్ది కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు, ఇదే విధంగా ఉత్సవాలు జరిగితే అరే నన్ను అక్కడికి తీసుకెళ్లరా, అక్కడ శివపార్వతులు ఆది దంపతులైనటువంటి వారి కళ్యాణం జరుగుతుంది, చూసి నేను ధన్యురాలు అవుతాను, ధన్యుని అవుతాను అని అంటే వాళ్ళు సంస్కారవంతులైతే పిల్లలు తీసుకెళ్తారు. లేదంటే ఏమంటారు, అక్కడికి వెళ్ళో కాలో చేతో ఏదో కొంచెం జారితే ఎందుకమ్మా అదంతా ఇబ్బంది, ఇక్కడనే కూర్చొని శివ శివ అనరాదా అని అంటారు. అంటాడా లేదా?
ఎవరు ఏం చెప్పట్లేదు. అయితే చెప్తే మీరు మేము మళ్ళీ ఏం చెప్పడానికి తెలుస్తుంది అంటారు కదా. అదే విధంగా మనం సంపాదించినటువంటి సంపాదన కూడా అంతే. నీవు దాన ధర్మం చేయాలంటే నీ శక్తి సామర్థ్యాలు నీ లోపల ఉన్నప్పుడే దాన ధర్మం చేయాలి. లేదంటే ఆ ధనం పైన కూడా నీకు అధికారం ఉండదు. నీవు ఒక ఇటువంటి కార్యక్రమానికి చాలా గొప్పైనటువంటి కార్యక్రమానికి నీవు ఏదైనా ధనం వెచ్చించి ఇద్దామనుకుంటే ఎందుకమ్మా ఆ పది రూపాయలు వస్తాయి మనకి అక్కడికి వస్తాయంటాడు. ఆ వాడు అసంస్కారవంతుడైతే, పిల్లాడు సంస్కారవంతుడైతే ఇస్తాడు. కాబట్టి మనం సంస్కారవంతులుగా ఉంటూ మన వచ్చేటటువంటి సంస్కార ఆ యొక్క పిల్లలు కూడా ఏం చేయాలి? సంస్కారాన్ని అందించాలి. లేదంటే ఏమవుతుంది? ఆ పువ్వు చెట్టు ఉంది, ఉన్నాం. ఆ స్వామి ఎక్కడి నుంచి వచ్చినాడు మనల్ని ఆశీర్వదించడానికి? మీరంతా ఇక్కడ మహా అంటే పక్క కాలనీ వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల నుంచి వచ్చినాడు. కానీ స్వామి ఎక్కడి నుంచి ప్రాణ ప్రతిష్టాపన చేసినా మనం కైలాసం నుంచి వచ్చినాడు స్వామి. ఇంటిలో ఒక అతిథి వస్తే ఏం చేస్తాం? చక్కగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాం. అట్లానే స్వామి వారికి చక్కగా ఆ యొక్క పాదాలకి నీళ్లు చూపించి అక్కడ ఆ స్వామి వారికి ఆ యొక్క పాదార్చన చేయడం జరిగింది. తదుపరి ఆ యొక్క మధుపర్కాన్ని చూపించడం జరిగింది. తెరపత్రం పట్టుకున్నప్పుడు చక్కగా ఆ యొక్క ఇరువురు దేవేరులకు మధుపర్క ప్రార్థన చేయడం జరిగింది. అదేవిధంగా సువర్ణ అంగుళీక ధారణ, కాలు కడిగినప్పుడు అబ్బాయికి ఒక ఉంగరం పెడతా పెడతావా లేదా? అట్లాగే ఆ మహాలక్ష్మి ప్రతిమ ఉన్నటువంటి ఒక చిరు కానుకని ఆ యొక్క స్వామి వారికి కూడాను చక్కగా అంగుళీకాన్ని కూడా ధరింపజేయడం జరిగింది. ఇకపోతే ఆ స్వామివారికి ఆ యొక్క గుడజీకరణ ధారణ, పుష్పమాలిక ధారణ జరిగి ఇప్పుడు కళ్యాణంలో చాలా అతి విశిష్టమైనటువంటి ఘట్టం ఏదయ్యా అంటే కన్యాదానం. ఈ యొక్క కన్యాదానం ద్వారా దశపూర్వేషాం దశాపరేషాం అంటే అటు పది తరాలు అటువంటి ఘట్టం దానం ఏదయ్యా అంటే కన్యాదానం. ఇట్టి మహత్తరమైనటువంటి ఘట్టం ఒక స్త్రీ జన్మిస్తే ఆ యొక్క కన్య అయితే నాన్న తాత ముత్తాత మూడు ఆ యొక్క తరాలకు మాత్రమే ధరింపజేస్తాడు. కాబట్టి స్త్రీ ధరణితో పోలుస్తారు. అట్లాగే ఎందుకో భూమాతకు ఉన్నటువంటి సహనం స్త్రీకి ఉంటుందట. ఇది విశేషమైనటువంటి ఆ యొక్క కన్యాదానం ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఇక పూర్వం ఆ యొక్క కన్యాదానం చేస్తే ఆ యొక్క అమ్మాయి వెంబడి చక్కగా ఒక గోవు, అదేవిధంగా లేగదూడ, అదేవిధంగా దాటికి ఉత్తగా ఊరికే ఆవు లేగదూడ కాదు, ఆ కొమ్ములు ఉంటాయి కదా వాటికి, వాటికి బంగారు తొడుగులు చేయించి ఆ గటికల కూడాను చక్కగా అలంకరించి అది వేయడానికి కాస్త స్థలాన్ని ఇట్లా ఇచ్చి ఆ యొక్క గోదానం భూదానం ఇత్యాది దానాలు చేసేవాడు కన్యాదానం చేసేటప్పుడు. ఎందుకు? ఆ యొక్క కన్యాదాన సాద్గుణ్యాన్ని పొందడానికి. మరలా ఇకపోతే ఏమంటుంది శాస్త్రం? అదాన దోషేణ భవేద్దరిద్రః అంటే దానం చేయకపోవడం వల్ల ఏమవుతుందట? వచ్చే జన్మలో ధనం ఉండి కూడాను దానం చేయకపోవడం వల్ల అదాన దోషేణ భవేత్ దరిద్రః దారిద్రవశ్యాత్ పాపం కరోతి. ఆ యొక్క దారిద్ర్యాన్ని పొందినటువంటి వ్యక్తి ఏం చేస్తాడయ్యా అంటే ఏం చేస్తాడు? దారిద్ర్యవశ్యాత్ పాపం కరోతి. పాపం అంటే దొంగతనం చేయడం కానీ, ఇతరుల వస్తువులు లాక్కోవడం కానీ, ఇటువంటివన్నీ చేస్తుంటాడు వాడి దరిద్ర పనులన్నీ కూడా. అదాన దోషేణ భవే దరిద్ర, దానం చేయకపోవడం వల్ల అదానం అనేటటువంటిది లభిస్తుంది. ఇక దారిద్ర్యవశ్యాత్ పాపం కరోతి, దారిద్ర్యం వల్ల వాడు ఏం చేస్తాడు? పాపాన్ని చేస్తాడు. పాపం వల్ల ఏమవుతుంది? పాపాదవశ్యాత్ నరకం ప్రయాతి. ఆ యొక్క పాపం ద్వారా నరకం ప్రాప్తి అవుతుంది. పునరేవ పాపి పునరేవ దరిద్ర, ఇక వాడు పునరపి పాపం పునరపి దరిద్ర, ఇట్లా దానిలోనే మునిగి తేలుతూ ఉంటాడు. కాబట్టి మన సంపాదనలో నుంచి మనం వంద రూపాయలు సంపాదించాం అనుకోండి, అందులో యాభై రూపాయలు వెనక వేసుకున్నా పర్వాలేదు, ఇరవై ఐదు రూపాయలు మన ఇతరత్ర ఖర్చులో పెట్టుకున్నా పర్వాలేదు. ఆ యొక్క దానానికి కూడా ఒక ఇరవై ఐదు రూపాయలు పక్కన పెట్టాలట. ఎందుకు? మనం ఎంత ధర్మంగా సంపాదించినా అందులో కొద్దో గొప్ప అధర్మం అనేటటువంటిది తప్పకుండా ఉంటుంది. కాబట్టి అది మనకు ఆ మిగిలిన డెబ్బై ఐదు పర్సెంట్ శాతం ఏదైతే ఉందో అది శ్రేయస్సునివ్వాలంటే ఏం చేయాలి? ఈ ఇరవై ఐదు పర్సెంట్ ఏం చేయాలి? దాన ధర్మాదులకు వినియోగించాలి. కాబట్టి ఇటువంటి మహద్భాగ్యంలో కన్యాదానం జరుగుతుంది. కాబట్టి మీ శక్తిని అనుసరించి ఇంత అంత అనేది లేకుండా చక్కగా మీ శక్తిని అనుసరించి లోభత్వం అంటే విధనారితనం చేయకుండా చక్కగా మీ దగ్గర కూడాను ఒక కన్యాదాన ఫలా ఫలాన్ని తీసుకొస్తారు. ఆ ఫలాన్ని చక్కగా మీ గోత్రాన్ని, మీ గోత్రానికి యజమాని ఎవరైతే ఉంటారో అతని పేరు చెప్పి కొన్ని నీళ్లు ఆ యొక్క నారికేల ఫలం పైన పోయండి. ఇక్కడ దంపతులు కన్యాదానం చేస్తూ ఉంటారు చక్కగా. అనే కన్యాదానం జరుగుతుంది.
కాలనీ ఫేస్ వన్లో దశమ వార్షికోత్సవాలు బాలగణపతిని మేము ప్రతిష్ఠ చేశాము. ఏరియాలో మేము స్వాగతించేటప్పుడు కూడా స్వామివారిని ఫ్యూజన్ స్కూల్ దగ్గర నుంచి సన్నాయి మేళాలతోటి స్వాగతం స్వాగతించి మొదటి రోజు నుంచి రెండు రోజుల కార్యక్రమాలు అయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహాలకి శ్రీనివాస కళ్యాణం చందానగర్ సాయి గారితో ప్రారంభించి నిన్న నూట ఎనిమిది ప్రసాదాలతోటి స్వామివారికి అర్పితం చేసి ఈరోజు మనం బీరంగూడ శివపార్వతుల విగ్రహాలతోటి కళ్యాణము ప్రహ్లాద పంతులు గారితో జరిపిస్తున్నాము. అలాగే రేపు సహస్ర దీపాలంకరణ కార్యక్రమం కూడా పెట్టాము. అనంతరము అనంతరము మనకి నూట ఎనిమిది కలశాలతోటి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు కూడా పెట్టాము. అలాగే శుక్రవారం నాడు సాయంత్రము శాకాంబరి అవతారంతో వినాయకుడిని అలంకరించుకుని అదే ప్రసాదంతో శనివారం నాడు మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా జరిపిస్తున్నాము. మన కాలనీలో మన ప్రెసిడెంట్ గారు అయినటువంటి అజయ్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు ఉండి నరేంద్ర గారు, మన ప్రసాద్ గారు, మన సర్కారు గారు అందరూ కూడా మొత్తం అంతా చాలా కష్టపడ్డాము. దీనికోసము ప్రతి ఒక్కరి దగ్గర జనవరి ఇరవై ఆరు నుంచి, గత జనవరి ఇరవై ఆరు నుంచి చాలా కష్టపడి కష్టపడి చాలా ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా చేయాలని సంకల్పించుకున్నాము. ఇలాంటి బాలగణపతిని చాలా మంది చూసిన వాళ్ళు కూడా ఈ చుట్టుపక్కల ఎలా లేదు, ఇంత బాగా మీరు చేస్తున్నారు, మేము అనుకున్నది వేరు, ఇక్కడ జరిగింది వేరని చెప్పేసి వచ్చిన వాళ్ళందరూ కూడా నోట్లో వింటూ ఉంటే మాకు మా కష్టం అంతా కూడా హాయిగా అనిపించి మాకు చాలా ఆనందంగా ఉంది. జై బోల్ గణేష్ మహారాజ్కి జై.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అమీన్పూర్ ప్రజానీకానికి గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. ముందుగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలండి. ఇంతకుముందు ఎన్నడూ లేని లేని విధంగా మా కాలనీని సందర్శించి మమ్మల్ని గుర్తించి ఈ మీడియా కవరేజ్ చేసినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. ఎక్కడా లేని విధంగా మా దగ్గర అంగరంగ వైభవంగా అన్ని కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈరోజు సోమవారం కావున శివపార్వతుల కళ్యాణం నడుస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు మీ అందరి సహకారంతో రానున్న రోజుల్లో చాలా భారీ ఎత్తున చేయాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. మా దగ్గర ఒక ప్రత్యేకత ఉందండి. అందరూ ఒకరోజు నవరాత్రుల్లో ఒకరోజు అన్నదానం పెడతారు. మా కాలనీలో ఎన్ని రోజులు ఆ గణనాథుడు కాలనీలో ఉంటాడో అన్ని రోజులు గణ ఆ అన్నప్రసాదం అనేది అన్ని కాలనీలా కాకుండా మా కాలనీలో నిత్య అన్నదానం నడుస్తున్నది. అది మార్నింగ్, ఈవినింగ్, మార్నింగ్ పదకొండు గంటలకి, ఈ రాత్రి తొమ్మిది గంటలకి ప్రతిదినం ఆ గణనాథుడు మా దగ్గర ఎన్ని రోజులు ఉంటాడో అన్ని రోజులు నిత్యాన్నదానం జరుగుతున్నది. ఇలాగే రానున్న కాలంలో కూడా మరిన్ని కార్యక్రమాలు మా గణేష్ ఉత్సవ కమిటీ నిర్ణయ నిర్వహిస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. లాగానే ఎవరో ఒక నలుగురు కమిటీ మెంబర్స్ ఉండి దాన్ని సొంత నిర్ణయాలు జరపబడతాయి. ఇక్కడ ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు మందితో గణేష్ ఉత్సవ కమిటీ ఒక ఆరు నెలల ముందు ఫామ్ చేసి ఆ గణేష్ ఉత్సవ కమిటీలో అందరి ఆలోచనలు, వారి ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ అంతా కన్సిడర్ చేసి అద్భుతంగా చేయబడుతుందండి. మీరు అన్నట్టుగా ఇంతకుముందు ఎప్పుడు కూడా ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్ అనేది ఒక అమీన్పూర్లో ఉంది అని మాత్రం తెలుసు. ఈ మా ఉత్సవాలతో, మా గణేష్ ఉత్సవాలతో అమీన్పూర్ ప్రజానికానికి మూడు వందల యాభై కాలనీలకి అందరికీ మీ మీడియా ద్వారా తెలిసిందండి. చాలా సంతోషపడుతున్నాం. రోజు ఆరో రోజు అండి. ఇప్పుడు మనకు అంద అందరిలాగే మనం నిమజ్జనం శనివారం రోజు జరుపుతున్నాము. శనివారం రోజు పదకొండవ రోజు శనివారం రోజు మార్నింగ్ అన్నదాన కార్యక్రమం మొదలుకొని రాత్రి సత్యనారాయణ వ్రతము, సత్యనారాయణ వ్రతం తదనంతరం అన్నదానము, అన్నదానం తర్వాత లడ్డు వేలంపాట, లడ్డు వేలంపాట తర్వాత గణ గణపతి నిమజ్జనం జరుగుతుందండి. అంగరంగ వైభవంగా మేము ప్లాన్ చేశాము.
అయితే మా బాలగణపతిని అమీన్పూర్ ప్రజానీకము, మా కాలనీలో కాలనీ వాసులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మాకు దినదినాభివృద్ధి జరగాలని, మా బిజినెస్ చేసే మహామనులందరూ ఇంకా చల్లగా ఉండాలని, వాళ్ళు దినదినాభివృద్ధి చెంది మా గణనాథునికి లక్షల్లో కోట్లల్లో రానున్న రోజుల్లో అద్భుతంగా నిర్ణయించాలని కోరుకుంటున్నామండి.
నమస్తే. ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ వన్ మన ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎదురుగా ఉంటాం మేము. ఇది మేము ఇక్కడ ఇల్లులు కట్టుకొని స్టార్ట్ అవ్వడం ఇది టెన్త్ ఇయర్. ఇల్లు కట్టుకున్న ఫస్ట్ ఇయర్ నుంచి కూడా మేము గణేష్ని పెట్టుకున్నాం. ఇది టెన్త్ ఇయర్. టెన్త్ ఇయర్ స్పెషల్గా ఉండాలని చెప్పి మేము బాలగణపతిని వన్ ఇయర్ ముందే బుక్ చేసాము. ఆ వన్ ఇయర్ ముందు నుంచి కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ జూన్ జనవరి ట్వంటీ సిక్స్త్ నుంచి మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఎవరిని పిలవాలి, ఎలా చేయాలి, ఏ రోజు ఏ ప్రోగ్రామ్ ఉండాలి, ఎవరెవరిని ఏ ఇన్వాల్వ్ చేయాలని ఇందులో ఒక team work, even ladies ladies కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యారు. మా ఉన్న వంద ఇండ్లు కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యి అందరం కష్ట కష్టపడి ఇష్టపడి మొత్తం ప్రణాళిక ప్ర ప్రకారంగా చేసుకుంటున్నాం. ప్రతిరోజు ఫస్ట్ రోజు గణేష్ ఆగమనం స్టార్ట్ చేశాము. ఈ వినూత్నంగా ఉండాలని చెప్పేసి సన్నాయి వాద్యాలతో బాలగణపతిని మన ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి మన కాలనీ వరకు కూడా ఒక రెండు రోజుల ముందే మేము గణేష్ని తీసుకొని వచ్చాము. తీసుకొచ్చిన ఫస్ట్ డే నుంచి ఫస్ట్ డే నుంచి కూడా ప్రతిరోజు ఒక స్పెషల్ ప్రోగ్రామ్, శ్రీనివాస కళ్యాణం ముఖ్యంగా చెప్పుకోవాలి. నెక్స్ట్ శివపార్వతుల కళ్యాణం, దాని తర్వాత రేపటి నుంచి మళ్ళీ సహస్ర దీపాలంకరణ ఉంది, సరస్వతి పూజ ఉంది. పిల్లలందరి కాలనీలో ఉన్న పిల్లలందరి స్పెషల్గా సరస్వతి పూజ చేపిస్తాం. నెక్స్ట్ కలశాభిషేకం, మన అయ్యప్ప స్వామి గుడి, మన పిఎన్ఆర్ కాలనీ నుంచి అయ్యప్ప స్వామి గుడి నుంచి వచ్చిన కలశాలతో గణనాథునికి కలశాభిషేకం, నూట ఎనిమిది కలశాలతో కలశాభిషేకం చేస్తున్నాం. నెక్స్ట్ రా ముందు రోజు మన అన్నదానం నిమజ్జనానికి ముందు రోజు మన కూరగాయలతో శాకాంబరి అవతారం, శాకాంబరి అవతారం లాగా మొన్న కూరగాయలతో డెకరేషన్ చేసి అదే కూరగాయలతోనే నెక్స్ట్ డే మనం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఆ రోజే ముందు రోజు లడ్డూ భోగం కూడా ప్ర మేము ఈసారి కొత్తగా ప్రయ ప్రయత్నిస్తున్నాం. వన్ నూట ఎనిమిది మన వెయ్యి నూట ఎనిమిది లడ్డూలతోని లడ్డూ భోగం చేసి అదే లడ్డూని నిమజ్జన ప్రసాదంగా కూడా పంచిపెట్టాలని ఆశిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు వినూత్నంగా చేయడం ఇది టీం వర్క్, ఒకరిదాన్ని చెప్పడానికి లేదు. అందరం ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కరిని ఇన్పుట్, నైన్ ఇయర్స్ నుంచి తీసుకున్న ఇన్పుట్స్ అన్ని పుట్ అన్నీ ఒక టుగెదర్ పుట్టి మన ఒక దగ్గర పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాం అనమాట. ఇలానే నెక్స్ట్ ఇయర్స్ కూడా ఉండాలని మాకు మెయిన్ ఈ ఈ గణపతిని అడిగేది ఏంటంటే ఈ సంవత్సరం అయినా సరే మా అమీన్పూర్ రోడ్ కంప్లీట్ కావాలని మొక్కినా మేము. అదే అదే ముఖ్య ఉద్దేశంగా అందరం కలిసి అదే అదే ముఖ్య ఉద్దేశంతోనే ఈ సెలబ్రేషన్స్ కంప్లీట్ చేస్తాం. Thank you.